హాయ్ అండి అందరికీ. చూడండి, నేను సప్త శనివారాల పూజా ఫలం అని చెప్పాను కదండి, మా బాబుకి మ్యారేజ్ కుదిరిందని. అందులో భాగంగా మీకు తర్వాత నేను ఫుల్ వీడియో ఏ విధంగా స్వామి నాకు ఆ మహిమ చూపించారో ఆ వీడియో అంతా ఫుల్గా చేయాలని చెప్పి నేను చెప్పాను కదండి. బిట్లు బిట్లుగా పెట్టలేదండి. ఈరోజు అలా మా బాబు పెళ్ళి కుదరడం, అలాగే విఘ్నేశ్వర పూజ చేసుకోవడం, పనులు మొదలు పెట్టుకోవడం ప్రారంభించుకున్నామండి. అది కూడా చక్కగా ముందు రోజు వరలక్ష్మి తల్లికి పూజ చేసుకుని ఆ రోజు అమ్మవారిని గ్రామదేవత అయిన మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకుని తర్వాతి రోజు మేము మాకు భీ భీమవరానికి దగ్గరలో ద్వారక తిరుమలని కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి. ఆ గుడికి వెళ్ళి అదే అదే రోజు రాఖీ పూర్ణిమ రావడం వలన మా తమ్ముడికి రాఖీ కట్టి ద్వారక తిరుమలలో మా పెద్దమ్మ వాళ్ళ పెద్ద కొడుకు వెంకటనారాయణ అన్నయ్య అండి, వాళ్ళ అమ్మాయి వివాహం జరుగుతుందని చెప్పి ఆయన ఎంతో ఇదిగా పిలిచాడని చెప్పి ద్వారక తిరుమలలో ఆ స్వామిని దర్శించుకుని నైట్కి వచ్చామండి. అలాగా ఈ ఫోర్ డేస్ నుంచి కూడా ఎంత బిజీ బిజీగా జరగడం జరిగిందో. అది కూడా ముందు రోజు ద్వారక తిరుమల వెళ్ళడం, మరుసటి రోజు ఇలాగా విఘ్నేశ్వర పూజ ప్రారంభించుకుని చక్కగా పెళ్లి పనులు మొదలు పెట్టుకోవచ్చని మేము విఘ్నేశ్వర పూజ చేస్తామండి. మొదట పెళ్ళి కుదరగానే మనం తాంబూ తాంబూలాలని తాంబూలాలు తీసుకుని తరువాత ఇలాగ పెళ్లి పనులు ప్రారంభించుకునే ముందు విఘ్నేశ్వర పూజతో ప్రారంభించుకుని అంద అందరికీ విఘ్నేశ్వర బియ్యం కట్టడం అని చెప్పి ఉంటుందండి. కానీ మా అత్తగారింటి ఆనవాయితీ మటుకు పసుపు కుంకుమ తెప్పించి ఆ రోజు విఘ్నేశ్వర పూజ చేసుకుని అప్పుడు సూత్రాలు పురమాయించుకుంటామండి. కంసాలు వచ్చి ఇంటికి వచ్చి సూత్రాలు పురమాయించడం ఉంటుంది. ఈ విధంగా మేము విఘ్నేశ్వర పూజ మొదలు పెట్టుకుని వివాహ పనులు ప్రారంభించుకుంటాము. ఇదిగోండి అమ్మవారికి చెప్పాను కదండి, ముందు రోజు వరలక్ష్మీ వ్రతం రోజు భీమవరం మావుళ్ళమ్మ తల్లి గ్రామదేవతకి చక్కగా ఏ ఏడు లక్షల గాజులతో అలంకరించారని చెప్పి అస్సలు జనం ఉదయం నుంచి అస్సలు ఖాళీ లేకుండా వెళ్ళడం జరిగిందండి. అలా రెండు మూడు సార్లు బయలుదేరి మళ్ళీ కుదరలేదని చెప్పి రాత్రి పదకొండున్నరకి గుడికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శించుకుని ఆ తల్లికి మొక్కుకుని నేను రావడం జరిగిందండి. ఆ మరుసటి రోజే ఈ విధంగా చక్కగా చిన్న తిరుపతి వెళ్ళడం, మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో మా తమ్ముడికి రాఖీ కట్టడం, అలాగా మా అక్క చెల్లెలు అందరూ కలిసి మా తమ్ముడు కారులో ద్వారక తిరుమలకి వెళ్ళామండి. అలా వెళ్ళాక అక్కడ స్వామివారిని దర్శించుకుని, చెప్పాను కదండి మా పెద్దమ్మ కొడుకు వెంకటనారాయణ అన్నయ్య వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్ అని, ఆ అమ్మ ఆ మ్యారేజ్ కూడా చూసుకుని మేము ఇంటికి వచ్చామండి. మరుసటి రోజు విఘ్నేశ్వర పూజ అని చెప్పి చక్కగా పూజ చేసుకోవడం కానీ అందరూ కూడా మా ఇంటి ఆనవాయితీ ప్రకారం మొదట నేను చాలా కొంచెం ఎక్కువగానే చేద్దాం అనుకున్నాను, కానీ ఇంటి ఆనవాయితీ లేదు కదా అని చెప్పి మా ఆడపడుచు మా తోడుకోళ్ళు అన్నదని చెప్పి మామూలుగానే మా వరకు మా అక్క చెల్లెళ్ళని పిలుచుకుని, అలాగే మా ఆడపడుచుని, మా పెద్ద ఆడపడుచు, చిన్న ఆడపడుచు, మా తోడుకోళ్ళని పిలుచుకుని ఇలాగా విఘ్నేశ్వర పూజ చేసి వివాహ పనులు మొదలు పెట్టుకోవడం జరిగింది. ఇదిగోండి చెప్పాను కదండి, అమ్మవారికి ఏడు లక్షల గాజులతోటి అసలు మనసంతా కూడా ఆనందం ఆనందంతో నిండిపోయిందంటాను కదండి. ఆ విధంగా ఎంత తన్మయత్వం కలిగిందోనండి. ఆ తల్లి చల్లని చూపులు అందరిపైన ఉండాలని, అందులో నేను ఉండాలని ఆ తల్లికి నమస్కారాలు తెలియచెప్పుకోవడం జరిగింది. ఇలాగ వరలక్ష్మీ వ్రతం రోజు ఆ అమ్మవారిని దర్శించుకుని మరుసటి రోజు రాఖీ పూర్ణిమ సందర్భంగా మా తమ్ముడికి రాఖీ కట్టి అందరం కలిసి ద్వారక తిరుమల వెళ్ళి ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి నమస్కారాలు తెలియచెప్పుకుని, స్వామి మా ఇంట వివాహం జరుగుతుంది, నువ్వన్నీ కూడా నా వెంట ఉండి నాకు అన్ని పనులు సవ్యంగా జరిగేటట్టు చెయ్యి స్వామి అని ఆ స్వామిని మొక్కుకుని మేము రిటర్న్ వచ్చేసరికి పన్నెండు అయిందండి. మరుసటి రోజే చెప్పాను కదండి, మా ఇంట్లో మా బాబు వివాహ సందర్భంగా విఘ్నేశ్వర పూజని ఆ పూజ చేసుకోవడం, అందరూ రావడం, ఇదిగోండి ఈ విధంగా జరగడం జరిగింది. మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో రాఖీ అని చెప్పాను కదండి, మా తమ్ముడికి రాఖీ కట్టి మేము బయలుదేరేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలు అయిందండి. అలా బయలుదేరిన వాళ్ళం ద్వారక తిరుమల వెళ్ళేసరికి ఫోర్ ఓ క్లాక్ అయింది. ఆ ఫోర్ ఓ క్లాక్కి స్వామిని దర్శించుకుని మళ్ళీ అక్కడ పెళ్ళికి పెళ్ళికి అటెండ్ అయ్యి మేము తిరిగి వచ్చేసరికి రాత్రి పన్నెండు అయిపోయింది. మరుసటి రోజు ఎలాగా అనుకున్నాను కానీ విఘ్నేశ్వర పూజ అనేసరికి చక్కగా అన్నీ ఎంతో బాగా జరిగి, అసలు చూడండి మీరే చూడండి, చక్కగా మా ఇంట్లో విఘ్నేశ్వర పూజ చేసుకోవడం అలాగే ఎంతో ఇదిగా కూడా జరిగిందండి.
ఇదిగోండి మా అక్క చెల్లెళ్ళు అందరం కలిసి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మా తమ్ముడికి రాఖీ కట్టేసి తర్వాత చిన్న తిరుపతి బయలుదేరడం జరిగింది. అలా బయలుదేరిన వాళ్ళం చిన్న తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని రాత్రి పన్నెండు అయిందని చెప్పాను కదండి. తర్వాత మరుసటి రోజు ఈ విధంగా విఘ్నేశ్వర పూజ చేసుకుని ఇదిగోండి అందరం చక్కగా రీల్స్ తీసుకోవడం కానీ అదేవిధంగా ఫొటోస్ తీసుకోవడం కానీ చాలా చక్కగా జరిగిందండి. పూజ ఇలాగా మా ఇంటి ఆనవాయితీ ప్రకారం జరిగిందని చెప్పాను కదండి. అందుకే నేనే చెప్పి మరీ ఎక్కువ మందిని పిలుచుకోకుండా ఇలాగా మా అత్తగారింటి తరపు వాళ్ళని, పుట్టింటి తరపు వాళ్ళని పిలిచి కొంచెం ఇదిగా మామూలుగా చేసుకోవడం జరిగిందండి. అలా చేసుకున్నా కూడా ఆ విఘ్నేశ్వరుడు చక్కగా ఎంత బాగా జరిపించుకున్నారోనండి. ఎంత బాగా జరిగిందో. ఉదయం నుంచి సాయంత్రం వరకు అందరూ ఉండి చక్కగా ఎంత బాగా సహకరించారోనండి నాతోటి. ఈ విధంగా విఘ్నేశ్వర పూజ చేసుకుని చక్కగా అందరికీ కూడా పసుపు కుంకాలు అవి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఆ అమ్మవారిని దర్శించుకోవడం కానీ వరలక్ష్మి వ్రతానికి మరుసటి రోజు ఆ కలియుగ ప్రత్యక్ష దైవాన్న వెంకన్న స్వామిని ద్వారక తిరుమలలో దర్శించుకోవడం కానీ ఎంతో చక్కగా జరిగినాయండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి చక్కగా జరిగి పెళ్ళికి కూడా ముహూర్తాలు పెట్టుకోవడం జరిగింది. ఈ అన్నీ కూడా రేపు మనం విఘ్నేశ్వర పనులు విఘ్నేశ్వర పూజ మొదలు పెట్టుకున్నాక మిగిలిన పనులన్నీ కూడా మొదలు పెట్టుకుంటామండి. అవన్నీ కూడా మీకు వీడియో రూపంలో మీకు నేను చూపిస్తాను.